వాణిజ్య విధానాల నిర్ణయాలు దేశాల మధ్య విభేదాలను పెంచుతున్నాయా, లేక దేశీయ పరిశ్రమలకు రక్షణగా నిలుస్తున్నాయా? ఒకే టారిఫ్ నిర్ణయం ఇప్పుడు అనేక రంగాల దిశను కీలక మలుపులో నిలిపింది. అందరికీ నమస్కారం. Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. డిసెంబర్ 2025లో వెలువడిన అంతర్జాతీయ మీడియా కథనాల ప్రకారం మెక్సికో సెనేట్ చైనా, భారత్ సహా కొన్ని దేశాల నుండి దిగుమతి అయ్యే వస్తువులపై కొత్తగా విధించిన లేదా ఇప్పటికే ఉన్న పన్నులను పెంచే ప్రతిపాదనకు అధికారికంగా ఆమోదం తెలిపింది. ఈ నిర్ణయం మెక్సికోలో అమలులో ఉన్న చట్టపరమైన విధానానికి అనుగుణంగా ముందుకు సాగిందని, అలాగే ఈ పన్నుల మార్పులు రాబోయే కాలంలో అమలులోకి రానున్నాయని సంబంధిత నివేదికలు స్పష్టం చేశాయి. వాణిజ్య ఒప్పందాలు లేని దేశాల నుండి దిగుమతి అయ్యే కొన్ని ఉత్పత్తులపై పన్నులను సవరించుకునేందుకు మెక్సికో సెనేట్ చట్టపరమైన అనుమతిని ఇచ్చింది. ఈ నిర్ణయం కారణంగా చైనా, భారత్ సహా కొన్ని ఆసియా దేశాల నుండి వచ్చే సరుకులు ప్రభావితం అయ్యే అవకాశం ఉందని స్పష్టమైంది. పన్నుల మార్పులు విస్తృత ఉత్పత్తుల జాబితాకు వర్తిస్తాయి అని సెనేట్లో జరిగినటువంటి చర్చల్లో వెల్లడైనట్లు నివేదికలు కూడా తెలిపాయి. ఈ చర్య పార్లమెంటరీ ప్రక్రియలో భాగంగా అధికారికంగా ఆమోదం పొందినట్టుగా సమాచారం. అమలుకు సంబంధించిన పూర్తి వివరాలను ప్రభుత్వం తరువాత వెల్లడించనున్నట్లు అధికారులు సూచించారు. తాజా నిర్ణయం మెక్సికో వాణిజ్య విధానంలో ఒక కీలక దిశగా పరిగణింపబడుతోంది అని అంతర్జాతీయ వార్తా సంస్థలు పేర్కొన్నాయి. మెక్సికోలో గతంలో కూడా కొన్ని దిగుమతులపై రక్షణాత్మక విధానాలను అమలు చేసింది. ఇటీవలి కాలంలో ప్రపంచ వాణిజ్య పరిణామాలు వేగంగా మారుతున్న పరిస్థితుల్లో అనేక దేశాలు తమ దేశీయ తయారీ రంగాలను కాపాడుకునేందుకు టారిఫ్లను ఒక కీలక విధాన సాధనంగా వినియోగిస్తున్నాయి. ఈ విస్తృత అంతర్జాతీయ పరిణామాల నేపథ్యంలో మెక్సికో తాజా టారిఫ్ నిర్ణయాన్ని ముందుకు తీసుకొచ్చిందని నివేదికలు పేర్కొన్నాయి. దేశీయ ఉపాధి అవకాశాలను కాపాడడం, అలాగే తయారీ రంగాన్ని బలోపేతం చేయడం ఈ టారిఫ్ చర్యల ప్రధాన లక్ష్యమని మెక్సికో అధ్యక్షులు క్లౌడియా షైన్బౌమ్ స్పష్టం చేశారు అని హిందుస్థాన్ టైమ్స్ కథనం ప్రకారం తెలిపింది. అదే సమయంలో ఈ నిర్ణయం రక్షణాత్మక విధానాల దిశగా వెళ్లే ప్రమాదం ఉందని, దీనివల్ల అంతర్జాతీయ వాణిజ్య సంబంధాలు దెబ్బతినే అవకాశము ఉందని చైనా వాణిజ్య మంత్రిత్వ శాఖ అభిప్రాయపడిందని రాయిటర్స్ నివేదించింది.
ఇక ఈ పరిణామాలపై భారత ఎగుమతిదారులు అప్రమత్తంగా దృష్టి సారిస్తున్నారని, తదుపరి అధికారిక ప్రకటనల కోసం వేచి చూస్తున్నారని సంబంధిత వర్గాల సమాచారం ఆధారంగా మనీ కంట్రోల్ నివేదిక పేర్కొంది. మొత్తంగా పరిశీలిస్తే మెక్సికో తీసుకున్న టారిఫ్ నిర్ణయం అంతర్జాతీయ వాణిజ్య వేదికపై కొత్త చర్చలకు బాటలు వేస్తోంది. ఈ నిర్ణయం దీర్ఘకాలంలో ప్రభావాన్ని ఎవరి మీద ఎక్కువగా చూపిస్తుంది అన్న అంశం ఇప్పుడు ప్రధాన ప్రశ్నగా మారింది. ఇది దేశీయ పరిశ్రమలకు రక్షణగా నిలుస్తుందా, లేక ప్రపంచ మార్కెట్ల సమతుల్యతపై అదనపు ఒత్తిడిని తీసుకొస్తుందా అన్న దానిపై విస్తృత చర్చ కొనసాగుతోంది. ఈ పరిణామాన్ని మీరెలా చూస్తున్నారు? ఈ నిర్ణయం ఇతర దేశాల వాణిజ్య విధానాలపై కూడా ప్రభావం చూపుతుందా? భవిష్యత్తులో ఇలాంటి టారిఫ్ చర్యలు మరింత పెరిగే అవకాశం ఉందా? ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మా వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.